ఆల్రెడీ అఘోరి అయితే అరెస్ట్ అయిపోయింది. ఇప్పుడు కోర్టుకు విచారణకైతే తీసుకెళ్లిపోతున్నారు. కాబట్టి నెక్స్ట్ ఇక్కడ మన ఎవరెవరైతే దీని గురించి పోరాడుతున్నారో సో ప్రతి ఒక్కరు కూడా ఆ స్టాండ్స్ తీసుకొని అఘోరి అరెస్ట్ అవ్వాలని కఠోర దీక్ష తీసుకోవడం అయితే జరిగింది. ఇక్కడ చాలా మంది ట్రాన్స్ కమ్యూనిటీ వాళ్ళు కానీ లేదంటే లాయర్లు కానీ ఇలా రకరకాలుగా వీళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు. ఒకసారి వెళ్ళి మాట్లాడదాం రండి.
అరెస్ట్ అంటే అయ్యింది, అది ఫుల్ హ్యాపీనెస్ అయితే కాదు అన్న. ఎందుకంటే ఇంకా తనకి శిక్ష పడాలి కదా, పడితేనే కదా నేను ఇంత రిస్క్ చేసి వచ్చిన దానికి ఒక అర్థం అనేది ఉంటుంది. ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చేశారు. తర్వాత నెక్స్ట్ ఏంటి, కోర్టు చేయాలి. కానీ ఒక మీడియా ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నా అంటే మన సీఎం రేవంత్ రెడ్డి గారికి అయితే కృతజ్ఞతలు, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. చాలా రిస్క్ చేసి పట్టుకొచ్చారు, అదైతే చెప్పగలను.
సో ఇప్పుడు జనరల్ గా ఇప్పుడు కోర్టుకైతే తీసుకెళ్తున్నారు కదా, అంటే మీకు ఇంకా ఇది ఓకేనా, ఇంతవరకు సాటిస్ఫైడా లేదంటే ఇంకా ఆయనకి ఏమైనా ఓకే
లేదు లేదు, తనకి శిక్ష పడాలి కదా, నేను అదే చెప్తున్నాను.
సో డబ్బులు ఇచ్చారంటారు, ఆ డబ్బులు కూడా ఏమన్నా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా ఆయన దగ్గర?
లేదు, నేను ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు, నాకు డబ్బులు అవసరం లేదు. నాలాంటి ఆడపిల్లలకి ఇంకా ఇంకా ముందు ముందు కూడా అన్యాయం జరగద్దు. ప్లస్ ఇంకోటి ఏంటంటే తనకి శిక్ష, అది ఉరి శిక్షనే పడాలి అంతే.
శిక్షణ కూడా.
తను బయట తిరగద్దు.
సో మీరు మొన్న కంప్లైంట్ చేశారు కదా, సో అది ఏమైంది? ఆ కంప్లైంట్ ఏమైంది?
అది నాకు ఇప్పుడు ఆర్డర్ వచ్చింది, ఇప్పుడు నేను తీసుకోవడానికే వచ్చాను. నేను
అఘోరి ఒక వీడియోలో మీరే తన దగ్గరికి వెళ్ళారు అన్నట్లుగా చెప్పుకొచ్చింది మేడం.
తన దగ్గరికి ఇప్పుడు మీ మీడియా వాళ్ళు ఉన్నారు తప్పుగా అనుకోండి, కానీ ఇప్పుడు మీరు నా దగ్గరికి వచ్చారా, నేను మిమ్మల్ని పిలిచానా? ఇది కూడా అంతే. ఆమె ఒక
ఈడ ఇష్యూ ఉంది కాబట్టి మీడియా వచ్చింది, కానీ అది మీ ఇష్యూ కాదు కదా మొదట్లో.
అవును, అది వేరు ఇది వేరు కదా.
లేదు, తను ఇప్పుడు ఒక దగ్గరికి వచ్చి ఒక టెంపుల్ విజిట్ చేస్తా ఉంటే అందరు వెళ్ళినట్టే నేనే వెళ్ళాను. నేను వెళ్ళి విజిట్ చేసేసి నేను మాట్లాడాను.
కానీ అందరూ ప్రేమించలే కదా, మీరెందుకు ప్రేమించారు అంటున్నారు?
అది ప్రేమ అనే ఎందుకు అనుకుంటున్నారన్న?
మరి
ఇప్పుడు ఆమె
పెళ్లి అని అన్నారు కదా.
ఏ ఎఫెక్షన్ తో వెళ్ళారు?
వినండి,
ఏ ఎఫెక్షన్ తో వెళ్ళారు?
ఆమె ఒక భక్తి రూపంలో వచ్చింది, అదే భక్తిగా తను కలవడానికి వెళ్ళాము, అదే భక్తిగా తను కొలవడం జరిగింది, అదే భక్తిలా తనను ప్రేమించడమా, ఇష్టపడమా, గౌరవించడమా, అలాంటివి రకరకాలుగా చేయడం జరిగింది. అంత మంచిది.
భక్తి అంటే మనం దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుడినే మొక్కుతాం, కానీ స్వామీజీని ప్రేమించి స్వామీజీని పెళ్లి చేసుకోము కదా అంటున్నాను నేను.
ఇప్పుడు నేను పెళ్లి చేసి భక్తి పరంగానే వెళ్ళాము, అది ఆమె ఇంకో రకంగా అంటే నేనేం చేయాలి?
మీ భక్తితో పోయినప్పుడు
ఇప్పుడు వర్షిణి ఉంది, వర్షిణి ఏ రకంగా పోయిందని చెప్తారు చెప్పండి? ఆమె ఏ రకంగా వెళ్ళింది మీరే చెప్పండి. ఒక తల్లి అన్నది, ఒక శిశురాలు అని అన్నది.
అంటే వర్షిని వర్షన్ మీ వర్షన్ ఒకటేనా, సేమా?
ఆహా, నేను మీకు అర్థం కావాలని చెప్తున్నానన్నా. ఇప్పుడు నన్ను అడుగుతున్నారు కదా, ఇప్పుడు ఆ అమ్మాయి ఎలా వెళ్ళి పెళ్లి చేసుకుంది ఆమెను?
సో ఇప్పుడు వర్షిని మోసపోయిందా, మీరు మోసపోయారు అంటున్నారా?
నేనైతే అలా కూడా నేనేం పెళ్లి చేసుకోలే కదా. ఇప్పుడు నేనైతే మోసపోయాను, ఇక ఆమె మోసపోయిందా మోసం చేసిందా తెలియదు నాకైతే.
సో అది ఎలా చూడొచ్చు? ఇప్పుడు మీరు అంటున్నారు వర్షిని కూడా పోయిందని, వర్షినికి మీకు పెద్ద తేడా ఏం లేదు కదా.
తేడా ఉందా లేదా అనేది చూసే వాళ్ళకి మీకే తెలియాలి. ఎందుకంటే ఇప్పుడు నేనున్నాను ఆమె పక్కన, ఆమె ఉన్నదా.
నేను ఒక బాధితురాల్ని, నేను తనతోటి ఒక రకంగా నేను మోసపోయాను. నాలాంటిది ఇంకెవరు మోసపోవద్దని చెప్పేసి నేను వచ్చాను. వీలైతే దీన్ని ఖండించండి అంతే.
సో నెక్స్ట్ వర్షిని గతి కూడా అదేనా? మీకు పట్టిన గతేనా?
మొన్నటిదాకా అమ్మాయి మీద మంచి అభిప్రాయం ఉండే అన్న, కానీ 2 డేస్ నుంచి అసలు ఈమె పెద్ద కిలాడి అని వార్తలు కూడా వస్తున్నాయి, బహుశా కావచ్చు
సో ఫైనల్ గా అఘోరి మీద చర్యలా లేకుంటే శిక్షణ, జీవిత ఖైదీయా, ఏం
ఎలాంటి శిక్ష పడాలనుకుంటున్నారు?
అన్న.
ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు?
చర్యలు కూడా కాదన్న, జీవిత ఖైదీ కూడా కాదు, స్పాట్లో ఉరి తీసేయాలి అంతే. అదొక్కటే నేను కోరుకుంటున్నాను.
ఇంకొకటి వర్షిని హతమార్చేస్తాడు, బలి చేస్తాడు అని చెప్పేసి ఇట్లాంటివి ఉన్నాయి కదా, తెలియదు.
ఇంకొకరు కూడా ముందు అది నాకు తెలియదు అమ్మ, అవి నాకు తెలియదు.
మీరు ఇలా బయటికి వచ్చినప్పుడు తర్వాత మళ్ళీ మిమ్మల్ని ఏమైనా బెదిరించడం అలా ఏమైనా చేశారు ఏమైనా?
లేదు లేదు, అలాంటిది ఏం లేదు.
సో అఘోరి అనే ఈ నకిలీ శ్రీనివాస్ వెనక చాలా పెద్ద పొలిటీషియన్స్ ఉన్నారు. ఆ ధైర్యంతో ఇవన్నీ చేసుకొస్తున్నాడు అంటున్నారు. ఒకవేళ అఘోరికి శిక్ష పడ్డా రేపటి రోజున మీరు టార్గెట్ అవరా? ఒకవేళ మిమ్మల్ని టార్గెట్ చేస్తే మీ పరిస్థితి ఏంది? అఘోరికి సంబంధించిన వ్యక్తులు.
ఇప్పుడు ఆమె బయటకు వస్తుందా? సరే బయటకే వచ్చింది అనుకో, మీరు అన్నట్టుగా జరిగింది అనుకో, నన్ను టార్గెట్ చేసిందే అనుకోండి. మరి నన్ను టార్గెట్ చేసింది తనే తన తరపున వాళ్ళని తెలుస్తుంది కదా, ఎట్లా వదిలిపెడతారు చెప్పండి? ఇప్పుడు నాకు ఇక్కడ కూడా న్యాయం జరగలేదనుకో, నేను నా లా డిపార్ట్మెంట్లో కూడా నేను అప్లికేషన్ పెట్టేసుకుంటాను.
సో డెఫినెట్ గా మీకు థ్రెట్ ఉంటది కదా ఇప్పుడు ఎలాగైనా
ఇంతవరకు అయితే లేదు
ఉంటుంది అనుకుంటున్నారా?
అనుకోవట్లేదు నేను, ఎందుకంటే అంటే ఇప్పటివరకు అయితే లేదు, ఇంకా ముందు చెప్పలేను.
లేదు.
కానీ నేనైతే పోరాటం అయితే చేస్తాను, ఇది ఒకటే నేను చెప్పగలను.
ఇప్పుడు చెప్పండి, అఘోరి అరెస్ట్ అయిపోయారు, విచారణ కూడా అయిపోయి కోర్టు తీసుకెళ్లారంటే నెక్స్ట్ ఏం జరగబోతుంది?
నెక్స్ట్ అంటే ఇదే ఒక్కటే కాదండి, చాలా కేసులు ఉన్నాయి అతని పైన. ఇప్పుడు కమిషనర్ వారి ఇచ్చిన ఆర్డర్ ప్రకారం చూసుకున్నా, నెక్స్ట్ భవిష్యత్తులో చూసుకున్నా కూడా ఇంకా రకరకాల కేసులు కూడా వస్తా ఉన్నాయి. మీరు మళ్ళీ చెప్తున్నా, బాధితులు ఎవరైతే ముందుకు రమ్మని చెప్తున్నా, బాధితులు వస్తే ఖచ్చితంగా వాళ్ళకి సపోర్ట్ చేస్తాము. ఇంకా ఏమైనా ఉంటే ఇంకా కేసులు పెడతాము. అతను ఎంతమందిని ఎక్స్ప్లాయిట్ చేశాడు, ఎన్ని డబ్బులు తీసుకున్నాడు అనేది మొత్తం బయటకు రావాలి. దానికి ప్రభుత్వం వారు సహకరిస్తా ఉన్నారు, ప్రభుత్వం వారు సపోర్ట్ చేస్తా ఉన్నారు. సో అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముందుగా మీకు అలంకృత గారికి, తర్వాత అందరూ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే మీరందరూ ఇచ్చిన సపోర్ట్తో ఈ రోజు అన్ని ఎవిడెన్స్ మేము సబ్మిట్ చేశాము. మీకు నెక్స్ట్ ఆర్డర్ కాపీ వస్తే అది కూడా మీకు పెడతాను. తర్వాత భవిష్యత్తులో ఎవరైతే దీనికి సంబంధించి బాధితులు ఎవరు ఉన్నారో నిరభ్యంతరంగా రమ్మని మీరు కూడా చెప్పాలి, మేము సపోర్ట్ చేస్తాం.
సో నెక్స్ట్ వర్షిని పరిస్థితి ఏంటంటారు మరి?
వర్షిని విషయం అదే, ఇప్పుడు వాళ్ళ అమ్మగారు కూడా వచ్చారు, వాళ్ళ కేసు కూడా నేనే డీల్ చేస్తా ఉన్నాను అదే వాళ్ళు. సో ఇప్పుడు వర్షిని విషయం ఒకసారి కలిసి మేము దానికి సంబంధించి పోలీసు వారితో కౌన్సిలింగ్ ఇప్పిస్తూ ఆమె కూడా వీళ్ళ ఇంటి దగ్గర ఉండేటట్టుగా కట్టుదిట్టమైన భద్రత కూడా ఏర్పాటు చేయడం అని లీగల్గా మేము ప్లాన్ చేస్తా ఉన్నాం.
ఓకే సార్, అంటే అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళే ఛాన్సెస్ ఉందా? అఘోరి ఏమో లైవ్ లో చెప్పారు నాతోనే ఉంటుంది నా వైఫ్ అని.
ఆ పెళ్ళే చెల్లదు కదమ్మా, ఆమెకే ఆయనకే రైట్ ఉంటుంది.
ఆ పెళ్లి చెల్లుతుందంటారా? చెల్లదు.
పెళ్లి చెల్లదు, మీరు కానీ చూసుకోండి. మా ఆల్రెడీ ఆ రోజు కూడా చెప్పా, ఈ రోజు కూడా చెప్తున్నా, పెళ్లి అనేది చెల్లదు.
ఓకే, సో నెక్స్ట్ ఏం జరగబోతుంది అఘోరికి?
అదే ఇప్పుడు ఆర్డర్ కాపీ తీసుకొని వచ్చి మీకు ఏం జరిగింది చెప్తాను. ఫర్దర్గా మళ్ళీ ప్రెస్ మీట్ పెడతాం మన ఆఫీసులో, మీకు వచ్చారు కదా మనం అక్కడ ప్రెస్ మీట్ పెట్టి మీకు అన్ని మళ్ళీ ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఆఫ్టర్ 7 ఇయర్స్ తర్వాత మళ్ళీ బయటకు వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా అఘోరి?
అంటే వ్యవస్థీకృత నేరాల్లో 7 ఇయర్స్ తర్వాత ఇంకా అప్పుడు పరిస్థితులు ఎట్లా ఉంటో తెలియదు కదా, లీగల్ గా వెళ్తారు. సో ఇప్పటికైతే మనం చాలా సక్సెస్ అయ్యామనే చెప్పాలి, ఇక మీరే చెప్పాలి అయ్యాము లేదా.
సరే, ఇంకొకటి ఆయన వెనకాల ఎవరో పొలిటికల్ లీడర్లు ఉన్నారంటున్నారు,
అది నాకు తెలియదండి, నాకు తెలియదు అలంకృత గారు, నాకు అది తెలియదు, నాకు లీగల్ అంశాలు మాత్రం తెలుసు.
ఓకే, సో అంటే ఈయన మీద జీవిత ఖైదు, ఇన్నెన్ని మోసాలు, ఇన్నెన్ని ఇలా
చూడాలి, మేము కూడా ప్రాసిక్యూషన్ వారికి సపోర్ట్ చేస్తాము, 100% సపోర్ట్ చేస్తాము, మీ అందరి సహకారంతో ఖచ్చితంగా చేస్తాము.
ఓకే, సో ఇప్పుడు మెయిన్ అయిన అరెస్ట్ అవ్వడానికి రీజన్ ఎవరి దగ్గర అయితే 10 లక్షలు తీసుకొని బెదిరించాడో ఆమె వల్ల జరిగిందా, లేదంటే రాధిక వారి వల్ల జరిగిందా? ఎవరి వల్ల మెయిన్ గా ఈ అరెస్ట్ అనేది జరిగింది?
అందరి వల్ల.
అందరి వల్ల.
ఎందుకంటే అది ఎఫ్ఐఆర్ అనేది ఫిబ్రవరిలో నమోదైంది, అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఏం లేదు కదా, మీరు చూశారు కదా. సో తర్వాత మీరు అందరూ సపోర్ట్ చేయటం, మన రాధిక గారు బయటికి రావటం, శివరుద్ర స్వామి బయటికి రావటం, ఇంకా కొంతమంది ఎవరైతే బాధితులు బయటికి రావటం, దీని వల్ల కూడా ఇది వచ్చిందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఇది అందరి వల్ల అండి.
ఓకే అండి, thank you, thank you, thank you sir, thank you.
Alankrita కూడా ఉంది అందులో, సరేనా?
ఒక డాక్యుమెంట్ తీయన్న నాదే. జిరాక్స్ వాళ్ళే.
మాట్లాడతారా? మీరు మాట్లాడతారా?
కేసు కోర్టులో ఉంది. చట్టం తన పని తాను చేసుకొని పోతుంది. నేను పోలీసు వాళ్ళకు సహకరిస్తున్నాను, కోర్టుకు సహకరిస్తున్నాను.
ఇప్పుడు మీతో పాటు ఉన్న అమ్మాయి ఇక్కడ ఉంది, మీతో పాటు ఉన్న
మా భార్య నాతోనే ఉంటది, సేఫ్గా ఉండాలి.
జైలు కూడా మీతో పాటు వస్తుందా?
ఒక డాక్యుమెంట్ తీయన్న నాదే. జిరాక్స్ వాళ్ళే.
మాట్లాడతారా? మీరు మాట్లాడతారా?
కేసు కోర్టులో ఉంది. చట్టం తన పని తాను చేసుకొని పోతుంది. నేను పోలీసు వాళ్ళకు సహకరిస్తున్నాను, కోర్టుకు సహకరిస్తున్నాను.
ఇప్పుడు మీతో పాటు ఉన్న అమ్మాయి ఇక్కడ ఉంది, మీతో పాటు ఉన్న
మా భార్య నాతోనే ఉంటది, సేఫ్గా ఉండాలి.
జైలు కూడా మీతో పాటు వస్తుందా?